Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే తామర చెట్టు ఎలా నాటుకోవాలని చెప్పి మేము నాటుతున్నామండి. ఆ వీడియోని షూట్ చేశాను. ఇది చెరువులో ఉండే బంకమన్ను అండి. ఫస్ట్ బంకమన్ను కొద్దిగా వేసి, తర్వాత ఎర్రమట్టి వేసి, తర్వాత ఇసుక అనేది పోసి మనం తామర మొక్కలు అనేది నాటుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది ఇంట్లోనే.
చెరువులో బంకమన్ను ఇది.
ఇంకా మేమైతే నాటుతున్నాము. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ బంకమన్ను వేశారు కదండి, తర్వాత మనం ఎర్రమట్టి అంటాం, మన ఇంటి దగ్గర ఉండి పూల చెట్లకు వేస్తాం చూడండి, ఆ మట్టి రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది వాటర్ వేసి ఇలా బాగా మిక్స్ చేయాలి. బంకమన్ను వేయడం వల్ల మనకు చెట్లు అనేది బాగా, ఈ తామర చెట్టుకు బంక అనేది ఎక్కువ అవసరం అండి. ఇలా బాగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసిన తర్వాత తామర మొక్కలు మేము ఒక ఊరికి వెళ్ళి వస్తుంటే అక్కడ ఉన్నాయి తీసుకొచ్చామండి. ఇలా బాగా మిక్స్ చేసి ఇందులో నాటేసేయాలి.
బాగా
మనం ఇంటి దగ్గర ఇలా ప్లాస్టిక్ టబ్బు కానివ్వండి, లేదంటే తొట్టి కానీ ఏదన్నా ఉన్నా అందులో వేసుకున్నాం అనుకోండి, బాగా వస్తుందండి చెట్లు అనేది.
మరీ వారకు పెట్టద్దు, కొద్ది మధ్య లేకలానే పెట్టేది. ఆకు
ఇట్లా సైడ్కి ఏర్పడతా వస్తాయంట.
ఇలా చెట్లు మొత్తం నాటుకోవాలి.
పోసా.
చెట్లు నాటేసిన తర్వాత దీనిపైన మనం ఇసుక అనేది వేసుకోవాలండి. ఇక్కడ వేస్తున్నాం చూడండి ఇసుక. ఇలా వేసుకొని దీనిపైన మనం వాటర్ అనేది వేసుకోవాలి. మా బాబు చేతితోటే పోస్తున్నాడు. అలానే పోస్తే చెట్లు ఇదవుతాయని చెప్పి, ఖరాబ్ అయిపోతాయని చెప్పి, మళ్ళీ వాటర్ వేయడానికి కూడా చెట్ల మీద నీళ్ళంతా పడుతుందని చెప్పి కవర్ వేసి దాని మీద వాటర్ అనేది వేస్తున్నాడు. మా బాబు నాటుతున్నాడండి.
కానీ మన పిల్లి దగ్గర ఉండదే.
చూసారు కదా, ఇలా ఫుల్గా వాటర్ వేసుకోవాలండి. మేము ఈ చెట్టు నాటిన ఒక 20 డేస్ తర్వాత చూడండి ఇలా వచ్చాయి. 20 డేస్కి ఇలా వచ్చాయండి. చాలా బాగున్నాయి కదా. ఇక 1 మంత్ తర్వాత చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇది ఫ్లవర్స్ వచ్చిన తర్వాత కూడా షూట్ చేస్తానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel.